నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆచార్యుల గొప్పదనం చెప్పాలి, మంత్రాన్ని గోప్యంగా ఉంచాలి. ఏమిటో చూద్దాం. పెద్దలు ఒక మాట చెప్పారు, మంత్రం యత్నేన గోపయేత్ అని శాస్త్రంలో చెప్పబడింది. బుద్ధిమంతుడు తన గురువు గురించి లోకానికి తెలియజేయాలి అని పెద్దలు చెప్తారు. ఆయనను ప్రకాశవంతం చేయాలి. అలాగే ఆ గురువు మనకు ఏ మంత్రాన్ని ఉపదేశించారో దాన్ని అర్హత గల వారికి మాత్రమే చెప్పాలి. అర్హత లేని వారి చేతిలో ఆ మంత్రం పడకుండా జాగ్రత్త పడాలి. అంటే గురువును పూజించాలి, గురువు గొప్పదనం లోకానికి చెప్పాలి, ఆయన చెప్పిన మంత్రాన్ని గోప్యంగా ఉంచాలి. ఈ రెండు ఎందుకు చేయాలి? మనం ఒక ఆచార్యుల దగ్గర ఒక మంత్రాన్ని పొందినప్పుడు వారి గురించి పది మందితో చెప్పి వారి గొప్పదనం లోకానికి తెలియజేయాలి. ఆచార్యులను గౌరవించాలి. నరస్మృతి చేయకూడదు అంటారు కదా, అంటే అవును, కానీ మనకు మంత్రాన్ని ఇచ్చిన గురువులను మాత్రం మనం స్తుతించాలి. ఆ మంత్రాన్ని అర్హత లేని వాళ్ళ చేతిలో పడకుండా కాపాడాలి. ఈ పనిని మన పూర్వాచార్యులు చాలా జాగ్రత్తగా విస్తృతంగా చేస్తూ వచ్చారు. నమ్మాళ్వార్ల శిష్యులు ఆచార్యులను నమ్మారు, వారినే దైవంగా భావించారు. ఆయనను మించిన దైవం తనకు లేనే లేరు అని చెప్పుకున్నారు. ఇలా కూడా చెప్పొచ్చా అంటే మనకు దైవాన్ని ఎవరు చూపించారో వారిని దైవంగా భావించాలి. అందులో దోషమేమీ లేదు. ఉదాహరణకు ఒక రాజు దగ్గర ఒకరు పనిచేస్తున్నారు. రాజుగారితో ఎక్కడికో వెళ్ళినప్పుడు రాజుగారి పాదుకలను తన తల మీద పెట్టుకున్నాడు. మనం కూడా దేవాలయానికి వెళితే మనకు సెటారి అని ఇస్తారు, అది భగవంతుడి శ్రీపాదాలు. అలాగే ఈ రాజు దగ్గర పనిచేసే పనివాడు కూడా రాజుగారి పాదుకలను తన తల మీద పెట్టుకున్నాడు. దాన్ని ఆనందంగా కిరీటంలాగా చూసి మురుసుకున్నాడు. అప్పుడు రాజును చూసి ఈయన ఇలా అంటాడు ఆ పనివాడు, మీరు మీ తల మీద రత్న కిరీటం పెట్టుకున్నారు, నా తల మీద మీ పాదుకలను నేను మొకటంలాగా పెట్టుకున్నాను. నా తల మీద ఉన్న మొకటం కంటే మీ తల మీద పెట్టుకున్న రత్న కిరీటం అంత గొప్పదేం కాదు అంటాడు. అంటే రాజుగారి కిరీటం బాగాలేదని సేవకుడు అన్నాడు అని మనకు అర్థమవుతూనే ఉంది. ఇది విన్నా రాజు కోపం తెచ్చుకోలేదు. ఎందుకంటే ఆయన పాదుకలనే కదా పనివాడు తల మీద పెట్టుకున్నాడు, అది బాగుంది అని చెప్పాడు. అలాగే మన ఆచార్యులు ఉన్నతులు, ఆయనే మనకు దైవాన్ని చూపించినవాడు కాబట్టి మనకు ఆయన దైవం అని చెప్పడంలో తప్పులేదు. దైవానికి కూడా కోపం రాదు.
ఆయన కోపగించుకోలేరు ఈ విషయంలో. భగవంతుడి శ్రీపాదాలే కదా ఆచార్యుడు. ఆయనను మనం తల మీద పెట్టుకోవడం వల్ల భగవంతుడి పాదుకలను మనం తల మీద పెట్టుకున్న వాళ్ళం అవుతున్నాం. ఉపనిషత్తులో ఉపకోసలుడు అనే పిల్లవాడి గురించి ఒక కథ ఉంది. సత్యకాముడు అనే ఆచార్యుడి దగ్గర ఉపకోసలుడు విద్య నేర్చుకుంటున్నాడు. రోజు అగ్నిని ఆరాధన చేస్తూ ఉంటాడు ఆ పిల్లవాడు. సత్యకాముడు ఒకరోజు దేశాంతరం వెళుతూ, నేను వచ్చేదాకా ఈ మూడు అగ్నులను మంచిగా పూజిస్తూ ఉండు అని చెప్పి వెళ్ళాడు. ఆ పిల్లవాడు కూడా అలాగే చేస్తూ ఉంటాడు. ఆ దేవతలకు ఈ పిల్లవాడి భక్తి శ్రద్ధ చూసి అభిమానం పెరిగి, నీకేం కావాలో చెప్పు, మేము ఇస్తాం అంటారు. అప్పుడు నాకు విద్యలన్నీ నేర్చుకోవాలంది, జ్ఞానాన్ని తెలియజేయాలి అని అడిగాడు. భగవంతుడి గురించి, బ్రహ్మ గురించి, ఇతర విషయాల గురించి చాలా విషయాలు ఇతనికి చెప్పారు. చెప్పి ఆచార్య స్తుతే గతిం వక్త అని ఆచార్యులను ఆశ్రయించి నువ్వు ఇంకా పూర్తిగా నేర్చుకోవాలి, ఏదో మమ్మల్ని బాగా పూజించావు కాబట్టి ఓ మేరకు నీకు విద్య నే నేర్పించాం, కానీ మిగిలిన విద్యను మీ ఆచార్యులు వచ్చాక వారిని అడిగి నేర్చుకోమని చెప్పారు. సత్యకాముడు తిరిగి వచ్చాడు. వచ్చాక ఆయన దగ్గర పిల్లవాడు జరిగిన విషయాలన్నీ చెప్పాడు. ఇలా మూడు అగ్నులు నాకు ఓ మేరకు విద్య నేర్పించారు, మిగిలిన విద్య మీరు చెప్పాలి అని అడిగాడు. అప్పుడు ఆయన కూడా సంతోషించి పూర్తిగా విద్యను ఈ పిల్లవాడికి నేర్పించారు. దైవమైనా సరే పూర్తి విద్యను తాను చెప్పకుండా ఆచార్యుల దగ్గరే నేర్చుకోవాలని చెప్పారు. కాబట్టి మంత్రం యత్నేన గోపయేత్ గురుం ప్రకాశయేత్ ధీమాన్ అంటే మంత్రాన్ని గోప్యంగా ఉంచాలి, ఆచార్యులను బాగా ప్రకాశింపచేయాలి. ఎవరు ఆచార్యులను స్తుతించరో వాళ్ళు మంత్రాన్ని ప్రకాశం చేస్తారు. అలా చేయడం వల్ల వాళ్ళ సంపద, ఆయుష్ అన్నీ కూడా నశించిపోతాయి అని శాస్త్రం చెప్తుంది. అందువల్ల మన ఆచార్యులను ప్రకాశింపచేయాలి, మంత్రాన్ని గోప్యంగా ఉంచాలి, ఎవరు అర్హులో వాళ్లకు మాత్రమే మంత్రం చెప్పాలి, అనర్హుల చేతిలో మంత్రం పడకుండా జాగ్రత్త పడాలి. జయ శ్రీమన్నారాయణ.